గత వారం రోజులుగా దుబ్బాక మండల వ్యాప్తంగా భారీగా వర్షాలు కురుస్తున్నాయి. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం ఆకారం గ్రామంలో గత వారం రోజులుగా కురుస్తున్న ఎడతెరిపి లేని వర్షానికి గ్రామంలో శిథిలావస్థకు చేరిన ఇండ్లతో పాటు పెంకుటిళ్లకు తీవ్ర నష్టం వాటిల్లింది. నిన్న కురిసిన భారీ వర్షానికి గ్రామానికి చెందిన దమ్మన్నపేట సుగుణ దుర్గా గౌడ్కు చెందిన ఇల్లు కూలిపోయింది. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ కూలీ నాలీ చేసుకుంటేనే పొట్టగడిచే తమకు భారీ వర్షాలతో ఇల్లు కూడా కూలిపోయి నివాసం ఉండడానికి స్థలం లేకుండా పోయిందన్నారు. అకాల వర్షంతో నష్టపోయిన తమ కుటుంబాన్ని ప్రభుత్వం తమను అన్ని విధాలుగా ఆదుకోవాలని కోరారు.
దమ్మన్నపేట దుర్గాగౌడ్, మాది దుబ్బాక మండలం ఆకారం విలేజ్. గత 60 సంవత్సరాల కూడా మేము ఇదే పెంకుటింట్లో ఉంటున్నాము. ఈ వారం రోజుల కూడా అకాల వర్షాలు పడడం వల్ల, భారీ వర్షాలు పడడం వల్ల మా ఇల్లు కూలిపోయింది. దీనికి ప్రభుత్వమే ఏదైనా సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. మేము కూలినాలు చేసి బతుకుతాము. ఈ ఇల్లు ఉన్న ఇల్లు కూడా పూర్తిగా అదైపోతుంది. ఇలా ఉండడానికి మాకు లేదు. ప్రభుత్వమే మమ్మల్ని తక్షణమే ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
నా పేరు దమ్మనపేట సుగుణ. మాది ఆకారం గ్రామం. ఈ అకాల వర్షాల వల్ల ఇల్లు కూలిపోవడం జరిగింది. చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఉన్న ఇల్లు కూడా ఉండడానికి కూడా అసలు ఎక్కడ ప్లేస్ లేదు. మొత్తం కూలీనాలు చేసుకొని బతుకుతాం మేము. ఎలాంటి అసలు ఉండడానికి అసలు ప్లేస్ లేదు. గవర్నమెంట్ ఏదన్నా హెల్ప్ చేయాలి. గవర్నమెంట్ ఏదన్నా ఆదుకోవాలని చూస్తున్నాము. ఏదన్నా ఇస్తే మేము ఇల్లు కొంచెం రిపేర్ చేసుకుంటాము. మొత్తం సామాన్ అంతా నానిపోయింది. ఎక్కడ ఉండరాకుండా చాలా దీనస్థితిలో ఉన్నాము. దయచేసి గవర్నమెంట్ మమ్మల్ని ఏదన్నా ఆదుకోవాలని కోరుకుంటున్నాము.